హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు రబ్బర్ బ్యాండ్స్ తయారు చేస్తున్నానండి. హెయిర్ క్లిప్ కూడా తయారు చేస్తున్నాను ఈ క్లాత్తో. ఇది డ్రెస్సు కుట్టానండి. ఆ డ్రెస్సుకు మ్యాచింగ్ అయ్యేటట్టు కుట్టమన్నారు. ట్రై చేస్తున్నాను నేను కూడా ఎలా కుట్టాలనేది. చూడండి, ఈ విధంగా క్లాత్ కట్ చేసి పెట్టుకొని లైనింగ్ క్లాత్ వేసి ఈ విధంగా కుట్టుకోవాలండి. ఈ కుట్టిన దానిని ఉల్టా తీసి పెట్టాలండి. చూడండి, ఈ విధంగా తీయాలండి. ఇది మొత్తం తీసిన తర్వాత దీనిని ఐరన్ చేయాలండి. అసలు ఐరన్ చేస్తే బాగుంటుంది, కరెక్ట్గా ఉంటుంది. కాకపోతే నేనేం చేయలేదు. దీన్ని ఈ విధంగా పెట్టి మళ్ళీ కుట్టేయాలండి. జాయింట్ చేయాలి రెండింటిని. జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉండే క్లాత్ తీసేసి చూడండి, ఈ విధంగా వచ్చింది. దీన్ని ఈ విధంగా పెట్టేసి దీన్ని కుట్టి పెట్టాలండి. నేను లాస్ట్కి చూపిస్తాను అది ఎట్లా కుట్టాననేది. తర్వాత ఇదేమో రబ్బర్ బ్యాండ్కి తీసుకున్నానండి క్లాత్ను, అదేమో క్లిప్పుకు తీసుకున్నాను హెయిర్ క్లిప్కు పెట్టడానికి. రబ్బర్ బ్యాండ్కి అయితే నేను లైనింగ్ ఏం వేయలేదండి. ఇలా క్లాత్ తీసుకొని దానిని కూడా మొత్తం పొడువుగా కుట్టేసేయాలండి. నేను ఇక్కడ దీనిని పీకో మిషన్ మీదనే కుడుతున్నానండి. పీకో మిషన్ కూడా అడ్జస్ట్ చేసి నార్మల్ మిషన్ లాగా కుట్టొచ్చు. నేను అలా అడ్జస్ట్ చేసి కుడుతున్నానండి. దీనికి నేను దీన్ని ఉల్టా తీయాలంటే నీడిల్తో తీస్తున్నానండి. చూడండి నేను ఏ విధంగా తీస్తాను అనేది. ఈ విధంగా తీయాలండి.
చూడండి, చాలా ఈజీగా వస్తుందండి అలా తీయడము, నీడిల్కు దారం పెట్టి తీయడము. దీన్ని కూడా ఐరన్ చేసుకోవాలండి, కానీ నేను చేయలేదు. నేను దీనికి రబ్బర్ బ్యాండ్ కదండి, ఎలాస్టిక్ తీసుకున్నాను. ఎలాస్టిక్ తీసుకొని దీని లోపల నుంచి పెడుతున్నానండి. పెట్టి దాన్ని కూడా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఆ ఎలాస్టిక్ను మొత్తం ఆ క్లాత్ లోపల నుంచి తీసేయాలండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి రబ్బర్ బ్యాండ్స్ను. మొత్తం అంతా ఈ విధంగా తీసేయాలండి. ఈ విధంగా తీసిన తర్వాత దీనిని ఒకసారి స్టిచ్ చేసుకోవాలండి. మిషన్ పైన అయినా సరే, చేతితోనైనా సరే, నార్మల్ నీడిల్తోనైనా సరే ముడి వేసుకోవాలి. లేదంటే ఆ ఎలాస్టిక్ని ముడి వేసుకోవాలండి. చూడండి ఏ విధంగా అయిందో రబ్బర్ బ్యాండ్. నేను కొంచెం పెద్ద సైజు తయారు చేశానండి ఇది. ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ మనము క్లాత్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కుట్టు వేసుకోవాలి. లోపలికి మలిచి కుట్టాలండి. నేను ఇక్కడ దీన్ని కూడా మిషన్ మీదనే కుట్టేశాను. మిషన్ లేకపోయినా చేతితోనైనా కుట్టొచ్చండి. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టిన తర్వాత కట్ చేసి పెట్టుకోవాలి. అంతేనండి, రబ్బర్ బ్యాండ్ తయారైపోయింది.